అంటే అప్పుడు ఆయన నోటీసు తీసుకొస్తారు.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు తెలుగుదేశంలో అయితే రెవల్యూషనరీ రెబలిజం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మీద కోపం వస్తే అధిష్టానం పట్టించుకోకపోతే ఎందుకు పట్టించుకోరని చెప్పి నిలదీస్తారు.
హ్మ్.
ఆ తర్వాత పిలిపించిన సందర్భాలు మనం తిరువూరు లాంటి సంఘటనల్లో చూసాం, లేకపోతే ఇతర నియోజకవర్గాల్లో కూడా 3-4 నియోజకవర్గాల్లో చూసాం.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అక్కడ పట్టించుకోవట్లేదని ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడటం కానీ ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జనసేన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండదు.
అవును. హుహు.
నాయకులే దేవుళ్ళు వీళ్ళకి. ఆ నాయకులు కింద ఉన్నటువంటి కార్యకర్త ఇబ్బందులు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
పైగా ఇవన్నీ సహజం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చెప్పారనుకోండి, వెంటనే ఈ పక్కనున్నోడు ఏం చెప్తాడంటే, ఆడు తెలుగుదేశం వాళ్ళతో ఈ మధ్యన కలిస్తే ఇదే వైసీపీ వాళ్ళతో ఈ మధ్యన తిరుగుతున్నాడండి, ఏదో వైసీపీ పోబోతున్నట్టున్నాడు అన్నారనుకోండి, వెంటనే వాళ్ళని అర్జెంటుగా చీడ పురుగులను చూసినట్టు చూడడం బిగించేస్తారు, పక్కన పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీలో సమస్య ఏంటంటే ఎస్పెషల్లీ వీళ్ళిద్దరికీ గ్రౌండ్ లెవెల్ వ్యవస్థ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది బూత్ స్థాయిలో, మండల స్థాయిలో వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోరు.
హ్మ్.
మీరు ఇవాళకి కూడా తెలుగుదేశం పార్టీ ఫీడ్బ్యాక్లో అద్భుతమైనటువంటి నెట్వర్క్ ఉంది. దానికి ఓడిపోయినప్పుడు కూడా అద్భుతమైన నెట్వర్క్ ఉంది.
హ్మ్.
అదే అధికారంలోకి తేవడానికి కారణమైంది అది. ఆ నెట్వర్క్ పనిచేసింది.
హ్మ్.
వీళ్ళకి ఆ నెట్వర్క్ లేదు.
హ్మ్. హ్మ్.
నెట్వర్క్ లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఈ చెప్పేటటువంటి వాళ్ళు రాగానే అవతల ఉన్నటువంటి తెలుగుదేశానికి అనుకూలంగా ఈయన పక్కన తిరిగే వాళ్ళు ఒక బ్యాచ్ ఉంటారు.
అవును. హ్మ్.
వాళ్ళు వెంటనే ముద్ర వేసేస్తారు అవతల వాళ్ళ మీద.
హ్మ్.
నిజాయితీగా తెలుసుకోవాలన్నటువంటి చిత్తశుద్ధి ఉంటే తెలుసుకుంటారు,
అవును. హ్మ్.
కానీ అట్లాంటి ఉద్దేశం ఉండదు. ఎందుకు గొడవ? ఇప్పుడు చంద్రబాబు గారితో 15 ఏళ్ళు ట్రావెల్ చేయాలని ఆయనే అనుకుంటున్నప్పుడు సర్దుకుపోయే రాజకీయమే కోరుకుంటాడు ఆయన.
హ్మ్. సర్దుకుపోవాలా? హ్మ్. హ్మ్. అంటే ఆయన సర్దుకుపోతారు.
అది సర్దుకుపోవాలంతే.
అందరూ సర్దుకుపోవాలి కదా!
యథా రాజా తదా ప్రజ కదా, యథా నాయక తదా కార్యకర్త, అంతే.
హ్మ్. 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 అంటే ఒకటిసారి ఈ 15 ఏళ్ళు అనే దాంట్లో కూడా కొంతమంది జన సైనికులు చెబుతున్న రాజకీయం ఏంటి అంటే, మాటలు ఏంటంటే 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉండాలని కోరుకుంటున్నారు కరెక్టే.